హలో అందరికీ, welcome back to our channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే వీడియో చివరి దాకా చూడండి. నచ్చితే మాత్రం డెఫినెట్లీ ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ పేరు పేరున thank you so much. మేమైతే ఈరోజు బన్నేరిగట్ట బయాలజికల్ పార్క్ బెంగళూరులో ఉంది కదా, సో అక్కడికైతే వచ్చేసామన్నమాట. సో ఇక్కడ స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే మంచి స్నాక్స్ అండ్ టాయ్స్ తోటి చాలా కలకలలాడిపోతుంది అనమాట. సో మేము ఆఫ్టర్నూన్ టైంలో వెళ్ళాము. లంచ్ అయితే ఇంట్లో తినలేదు, పిల్లలకైతే పెరుగన్నం తీసుకున్నాం అనమాట. సో ఇంకా మొత్తం తిరిగి చూడడానికి మనకు ఓపిక కావాలి కదా, ఫస్ట్ తినేద్దామని మా వారైతే ఇక్కడ బేల్పూరి తీసుకున్నారు. మా వారికి ఫేవరెట్ అనమాట బేల్పూరి. సో ఆయన ఇష్టంగా తింటారు. సో అందుకనేసి మా ఇద్దరికైతే బేల్పూరి. సో పిల్లలు కూడా లైట్గా తిన్నారు. అండ్ వాళ్ళకి ఇంట్లో నుంచి కర్డ్ రైస్ తీసుకొచ్చాను. అది పాప అయితే తినిందనమాట కర్డ్ రైస్.
బాబు.
తినలేదు, ఎందుకంటే వాడు టాయ్స్ కొనివ్వలేదని అలిగి ఉన్నాడనమాట. సో మొత్తానికైతే అలా తినేసేసి ఇంకా ప్యాక్ చేసుకొని అయితే ఇక్కడ టికెట్స్ తీసుకుందాము అనేసి వచ్చేసాము. ఇక్కడ టికెట్స్ సిస్టమ్ కూడా చాలా బాగుంది. స్క్రీన్ టచ్లో మనకి ఎన్ని టికెట్స్ కావాలి, ఏ పార్క్ వెళ్ళాలి మొత్తం కూడా ఇక్కడ స్క్రీన్ పద్ధతిలో ఉందన్నమాట. సో స్కానర్ కూడా ఉంటుంది. సో స్కాన్ చేసేసి మనం టికెట్స్ అయితే కింద ఇక్కడ అవైలబుల్ ఉంటాయి, తీసుకొని వెళ్ళిపోవడమేనమాట. సో ఇక్కడ రెండు పార్క్స్ ఉంటాయి, ఒకటి జూ పార్క్, తర్వాత బటర్ఫ్లై పార్క్. సో మనకి ఏది కావాలంటే దానికి టికెట్స్ అయితే తీసుకోవాలన్నమాట. సో ఇక్కడ రెండు జూ పార్కులు, అంటే ఇటు సైడు వాకింగ్, అంటే ఇటు సైడు బస్లో వెళ్ళే జూ పార్క్ చూసే జూ పార్క్. ఇక్కడ మామూలు ఒక చిన్న వెహికల్ ఉంటుంది, లేదంటే వాకింగ్తో కూడా వెళ్ళొచ్చు అనమాట. సో మేమైతే ఫస్ట్ బస్లో వెళ్ళి చూసే జూ పార్క్ అయితే వచ్చేసాము. ఇక్కడ వస్తే అంటే కూర్చోబెట్టున్నారు అనమాట, ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అలా కూర్చోవాలి. సో ఇక్కడ అయితే నా పక్కన ఒక ఆఫ్రికా ఆమె కూర్చుంది. నేనైతే షాక్లో ఉన్న వాళ్ళని ఎప్పుడు యూట్యూబ్లో చూడడం తప్ప డైరెక్ట్లో ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట. మొత్తానికైతే మనకు ఒక బస్సులో తెచ్చేసేసారు. అటు సైడ్ అంతా ఏసీ బస్సులు, ఇది మాత్రం నాన్ ఏసీ బస్సు. ఏసీ బస్సులు మాత్రం కాస్ట్ ఎక్కువ, ఏముంటుందిలే అనేసి మేము నాన్ ఏసీ బస్సు తీసుకున్నాం అనమాట. సో నాన్ ఏసీ బస్కి ఇక్కడైతే గ్రిల్ పెట్టున్నారు. సో మొత్తానికైతే ఏదో ఒక జైలుకి తీసుకెళ్తున్న ఫీలింగ్ అయితే వచ్చింది. మళ్ళీ స్కూల్ బస్సు లాంటిదే పెట్టారు, మళ్ళీ స్కూల్గా నాయనా అనిపించింది కాసేపు. సో మొత్తానికైతే బస్ అయితే స్టార్ట్ అయిపోయింది. మేమైతే ఇంకా ఎక్సైటెడ్గా ఉన్నాం. ఇంకోటి బటర్ఫ్లై పార్క్ అని చెప్పాను కదా, అది ఇక్కడ అనమాట. So butterfly park. So ఇంకా ఇక్కడ గేట్స్ అయితే ఓపెన్ చేస్తుంటే ఏందో సబ్ జైల్లోకి పట్టుకెళ్తా ఉన్నట్టు ఉందనమాట. సో మొత్తానికైతే ఓపెన్ చేశారు, లోపలికైతే వెళ్తున్నాం. వెళ్ళంగానే ఫస్ట్ అయితే ఇక్కడైతే జింకలు కనిపించాయి అనమాట. స్టార్టింగ్ స్టార్టింగే జింకలు ఎక్కువ బాగా ఎక్కువ ఉన్నాయన్నమాట. సో నేను ఈ వీడియో క్యాప్చర్ చేద్దామంటే ఈ గ్రిల్స్ అడ్డం ఉన్నాయన్నమాట. మొత్తానికి ఏదోలాగా క్యాప్చర్ చేశాను. సో మీకు కనుక కనిపిస్తే హ్యాపీగా ఎంజాయ్ చేయండి. సో ఇక్కడైతే మిర్రర్కి కొంచెం గిర్ గ్రిల్ లేకుండా ఉందన్నమాట. సో అక్కడ కొంచెం క్యాప్చర్ చేశాను, జింక ఒకటి వెళ్తూ ఉంటే. సో ఇక్కడ మిగిలిన జింకలన్నీ కూడా మేస్తూ ఉన్నాయన్నమాట. తర్వాత ఎలిఫెంట్స్ నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసేసి ఇక్కడ ఎలిఫెంట్స్ అయితే చాలా చాలా ఉన్నాయన్నమాట. ఎక్కడ రై లెఫ్ట్ సైడ్ చూసినా రైట్ సైడ్ చూసినా ఎక్కడ చూసినా ఫుల్ ఎలిఫెంట్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఎలి పెద్ద పెద్ద ఎలిఫెంట్స్, చిన్న బేబీస్ అంతా కూడా ఉన్నాయన్నమాట. సో ఇక్కడ వచ్చేసేసి ఈ ఈ జూ పార్క్లో ఎలిఫెంట్స్లోనే అన్నిటికంటే ముసలి ఎలిఫెంట్ అంట ఇది. So eighty years or ninety years ఏదో చెప్పారు, ఎయిటీనో నైన్టీనో ఇయర్స్ అన్నిటికంటే పెద్ద ఎలిఫెంట్ అనమాట అది. సో అది చెప్పారనమాట. సో ఇక్కడైతే బోలెడు ఎలిఫెంట్స్ అంతా కూడా వాటర్ తోటి ఆడుకుంటూ ఉన్నాయన్నమాట. ఇక్కడ ఒక ఎయిట్ మంత్స్ చిన్న బేబీ కూడా ఉంటుంది ఉందన్నమాట. సో అది కూడా అక్కడ ఉంది చూడండి చిన్నది, అది ఎయిట్ మంత్స్ బేబీ అంట. సో ఇక్కడ కూడా రెండు బేబీస్ ఉన్నాయి కదా, సో అవి కూడా. సో ఇది మొత్తానికి అయితే ఎలిఫెంట్ది బాగుంది కదా చూడ్డానికి. సో ఎలిఫెంట్ పక్కన వాటర్ ఇదంతా కూడా సో బాగా అనిపించింది. సో ఈ డ్రైవర్ అయితే అసలు ఏమి సరిగ్గా చూపించట్లేదు అనమాట. ఎంతసేపు ఆ ముందర బస్సును ఫాలో అవ్వడం తప్ప పలాంది పలాంది అని అస్సలు చూపించట్లేదు. సో ఎంతో చేసింగ్ చేస్తున్నట్టు అనిపించింది. సో అది ఆ బస్సును ఫాలో అవడం తప్ప ఈయన ఇంకేం చూపించలేదు, ఏదో లైట్ లైట్గా అలా చెప్పాడనమాట. సో ఇంకా దాని తర్వాత వచ్చేసేసి ఒక బేర్ అంటే ఎలుగుబంటి, ఎలుగుబంటి అలా రోడ్డు మీద వెళ్తూ ఉన్నది. అటు చూడండి ఇటు సైడ్ వెళ్తూ ఉంది లెఫ్ట్ సైడ్, కానీ మేము బస్సు టర్న్ చేసుకుని అటువైపుకి వెళ్ళేసరికి ఇటు వస్తూ ఉందన్నమాట. సో మా పిల్లలు అయితే మస్తు ఎక్సైటింగ్గా ఉన్నారనమాట. సో వాళ్ళు ఎప్పుడు చూడలేదు కదా, మనమంటే వెళ్ళాము, బట్ పిల్లలైతే ఫస్ట్ టైం, మా బాబు అయితే ఫస్ట్ టైం అనమాట. పాప ఒకసారి వెళ్ళింది. సో బాబు చాలా ఎగ్జైటెడ్గా చూస్తూ ఉన్నాడు, వాడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు అనమాట. ఇక్కడ వచ్చేసేసి రెండు సింహాలు కూర్చొని ముచ్చట్లు పెట్టుకొని ఉన్నాయన్నమాట. సో మొత్తానికైతే ఈ గ్రిల్ నుంచి ఎంత క్యాప్చర్ అయిందో అంత వీలైనంత వరకు తీసానమాట. ఇక్కడ ఒక సింహం పడుకొని ఉంది, ఈ డ్రైవర్ అయితే దాని మీద నీళ్ళు జల్లి లేపాడనమాట. అదైతే నేను హాయిగా ఇప్పుడే పడుకున్నాను రా బాబు, మళ్ళా నీళ్ళు చల్లి లేపావేంటి అన్నట్టుగా ఇలా కోపంగా గుర్రమని చూసిందనమాట. సో మా పాప అయితే అదే చెప్తుంది, డ్రైవరు నీళ్ళు పోసి లేపాడు అని చెప్పేసి. మా బాబు అయితే ఫుల్ హ్యాపీ అనమాట. ఇంకా ఇక్కడ ఒక టైగరు ఇంకా వాక్ చేస్తూ అలా వెళ్తుందనమాట. సో ఇంకొక లయన్, ఇక్కడ వేరే లయన్స్ అనమాట. ఇక్కడైతే ముందు బస్సు ఉంది కదా, సో ఆ ముందు బస్సు వాళ్ళు ఆగి చూస్తూ ఉన్నారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మనం వెళ్ళాలి.
ఇక్కడైతే.
లోపల ఒక లయన్ ఉంది కదా, సో అది ఫీమేల్ లయన్ అంట. సో అది మాత్రం అసలు ఆగకుండా అటు ఇటు అటు ఇటు తిరుగుతూనే ఉంది. ఒక్కసారి గేట్ ఓపెన్ చేస్తే మాత్రం ఫినిష్ మనం అంతా. కానీ పర్లేదు, గ్రిల్స్ అన్నీ పెట్టున్నారు బస్కి, కానీ ఓపెన్ చేస్తే మాత్రం అందరినీ తినేద్దామని అయితే అది రెడీగా వాక్ చేస్తూ ఉందన్నమాట. సో ఇటు సైడ్ వచ్చేసేసి ఇది ఫీమేల్ లయన్ కదా, ఇంకా లెఫ్ట్ సైడ్ వచ్చేసేసి మెయిల్ లయన్ అనమాట. సో అది వచ్చేసేసి ఎంతసేపు సైలెంట్గా కూర్చొని ఉన్నది పాపం అసలు. ఏమైంది అసలు, బస్సు పక్కనే ఉందన్నమాట. దానికి ఎటువంటి గ్రిల్ కానీ ఏం లేదు, బస్సు పక్కనే ఉంది. వచ్చి మీద పడిందా అంతే. అందుకే బస్కి గ్రిల్స్ పెట్టున్నారు సేఫ్టీకి. సో ఇక్కడైతే అది సైలెంట్గా కూర్చొని ఉంది, ఇది మాత్రం ఓ అని తిరుగుతూ ఉందన్నమాట. సో ఇక్కడ వచ్చేసేసి ఆఫ్రికా బిల్లోడు ఏడుస్తూనే ఉన్నాడు కంటిన్యూగా. సో ఇంకా మొత్తానికైతే ఇంకా ఇక్కడ టైగర్స్ అనమాట. సో టైగర్స్ని చూసి మా జున్నుగాడు అయితే షాక్లో ఉన్నాడు అనమాట. ఏంటి ఇవన్నీ నేను యూట్యూబ్లో చూసేవాడిని, ఇప్పుడు రియల్గా చూస్తున్నాను అనేసి. ఇక్కడ టైగర్స్ అయితే ఏందో బెంగాల్ టైగరు, వైట్ టైగరు ఇవన్నీ పేర్లు అయితే చెప్పాడు. కానీ ఏదో అలా అలా క్యాప్చర్ చేశాను. ఈ బస్సులో ఎందుకు రావచ్చాము అనిపించింది. వేరే బస్సులో వచ్చింటే మంచిగా వీడియోస్ అన్నది క్యాప్చర్ చేసి ఉండేవాళ్ళం కదా అనిపించింది. ఈ టైగర్ అయితే అసలు బస్ దగ్గరకు వచ్చిందనమాట. అసలు డోర్ పక్కనే ఉందనమాట నా సీటు. నాకైతే ఒక టెన్షన్ అనమాట. కానీ అవి ఏమి రావంట, మామూలు వాళ్ళకి అలవాటు అయిపోయి ఉంటుంది, అసలు ఏమి రావు. ఇంకొక టైగర్ వచ్చేసేసి వేరే టైగర్, వైట్ టైగర్ స్విమ్ చేస్తూ ఉందనమాట వాటర్లో మంచిగా. ఇది అరుచుకుంటూ వెళ్ళి దాన్ని లేపేసేసి ఇది కూర్చొని హ్యాపీగా స్విమ్ చేస్తూ ఉంటుంది. సో మేము వెళ్ళి చాలా రోజులు అయింది, దాదాపు వన్ మంత్ అయింది అనుకుంటాను సమ్మర్లో. అప్పుడు ఫుల్ ఎండలు కదా, సో వాటికి కూడా చల్లదనానికి ఇట్లా వాటర్ మంచిగా పెట్టున్నారు స్విమ్మింగ్ చేయడానికి. సో ఇంకా ఆ వైట్ టైగర్ని లేపేసేసి ఇది మస్తుగా స్విమ్ చేస్తూ ఉందన్నమాట. సో ఇంకా ఇలా బస్సులే కాకుండా ఇలా ముందర వెళ్తున్నాయి కదా కార్స్, సో అవి కూడా మనం మాట్లాడుకోవచ్చు, అంటే బుక్ చేసుకోవచ్చు అనమాట. మొత్తానికి అయితే మా బస్సులో సఫారీ అయితే అయిపోయింది. మేమైతే ఇంకా నార్మల్గా వాక్ చేస్తూ వెళ్ళే జూ పార్క్ ఉంటుంది కదా, దాంట్లోకి అయితే ఎంట్రీ. మనం ఇందాక లెఫ్ట్ సైడ్ వెళ్ళాము, ఇప్పుడు ఇటు సైడ్ వచ్చామన్నమాట. ఇక్కడ ముందర కనిపిస్తుంది కదా వెహికల్స్, అందులో కూడా వెళ్ళొచ్చు, వాక్ చేస్తూ కూడా వెళ్ళొచ్చు. ఇక్కడ రాగానే ఫస్ట్ జీబ్రా కనిపించింది అనమాట. సో జీబ్రా చూసి మా పిల్లలైతే ఇంకా వీళ్ళ బుక్స్లో యూట్యూబ్లో చూడడం తప్ప రియల్గా చూడడం ఇదే ఫస్ట్ టైం అనమాట. అక్కడ చిన్న జీబ్రా ఉంది కదా, ఇక్కడ ఇలా చూస్తూ ఉండంగా ఇక్కడ ఈ పువ్వులు చూసారా? సో ఇవి చిన్నప్పుడు మా గుడి దగ్గర ఉండేవన్నమాట. సో మళ్ళీ కూడా అలా కనిపించేసరికి చాలా హ్యాపీగా అనిపించింది. ఈ జీబ్రాలు చూసి ఇక్కడ ఒక అన్న కూడా ఇక్కడ జీబ్రా టీ షర్ట్ వేసుకున్నాడు. కొద్దిసేపు అది నవ్వుకున్నాం అనమాట. అలా నవ్వుకొని మళ్ళీ బయలుదేరేసాము. సో ఇక్కడైతే ఇంకా వేరేది వచ్చేసేసి జిరాఫీ ఉందన్నమాట. జిరాఫీని చూద్దాము అనేసేసి ఆ పిల్లల్ని తీసుకొని ఎక్సైటెడ్గా వెళ్తున్నాం అనమాట. మా పిల్లలైతే చాలా చాలా హ్యాపీ అండి అసలు. ఇక్కడికి ఎందుకు వచ్చాంరా బాబు అని మాకు అనిపించింది, కానీ పిల్లలైతే చాలా చాలా హ్యాపీ అనమాట. వాళ్ళు అనిమల్స్ అన్నీ చూడడం, రియల్గా చూడడం ఫస్ట్ టైం కాబట్టి ఇద్దరు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఓకే, పిల్లలు హ్యాపీ అయితే మేము కూడా ఫుల్ హ్యాపీ అనమాట. సో ఇక్కడ జిరాఫీస్గా మనం ఫొటోస్ కూడా తీసుకోవచ్చు. సో హోల్స్ అయితే పెట్టారు, అక్కడ కూడా మేము వీడియోస్ తీసుకున్నాం, అది చూపిస్తాను. సో ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. సో మేమే జూ పార్క్ వెళ్ళినట్టు కాదు, సో మీరు కూడా ఫీల్ అవ్వచ్చు జూ పార్క్లో ఉన్నాము అన్నట్టుగా, అంత క్లియర్గా ఉన్నాయన్నమాట. సో బస్సులో వెళ్ళింది అంత క్లారిటీ లేదు, కానీ ఇక్కడైతే క్లారిటీగా ఉందన్నమాట. సో ఇంకా మా వారైతే ఇక్కడ వీడియో తీస్తూ ఉన్నారు, ఇంకా నేను బాబుని ఎత్తుకొని చూపిస్తూ ఉన్నాను అనమాట. పాప కూడా ఫుల్ హ్యాపీ. సో చాలా చాలా హ్యాపీగా అనిపించిందంట. సో తర్వాత కూడా చెప్తుంది. సో జిరాఫీస్ తను ముందు చూడలేదనమాట ముందు జూ పార్క్లో. సో ఇక్కడ అయితే జిరాఫీస్ కూడా ఉన్నాయి, చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి కదా. అసలు చూడండి ఎంత పొడుగు జిరాఫీ ఉందో, నేనే షాక్లో ఉన్నాను. సో నేను కూడా చూడడం ఇదే ఫస్ట్ టైం అనుకుంటాను, ఒకవేళ ఏమో చూసానో లేదో తెలియదు కానీ ఇక్కడైతే చూస్తూ ఉన్నాను. సో ఇక్కడైతే రెస్టారెంట్ కూడా ఉంది లోపలే. సో హ్యాపీగా మనకి ఆకలిస్తే వెళ్ళి తినేయచ్చు. సో ఇక్కడైతే మంచి టెంట్ కింద నిలబడి అందరు చూస్తూ ఉన్నారనమాట. సో ఇంకా రిటర్న్ అయితే ఇంకా వేరే చోటికి వెళ్దాము అనేసి వచ్చేస్తూ ఉంటే ఇక్కడ ఇందాక చెప్పాను కదా జిరాఫీ బోర్డు ఉంది, మనం పిక్స్ తీసుకోవచ్చు లోపల కొంచెం ఫేస్ పెట్టేసి అనేసి అట్లా పిల్లలిద్దరికీ కొంచెం పిక్స్ అయితే తీసుకున్నాం అనమాట. So simple video, so వీడియోలోనే కొన్ని పిక్స్ అయితే తీసేసాము. సో చాలా బాగుంది. మా జున్ను అయితే మళ్ళీ మళ్ళీ అని ఎక్సైటెడ్ అయ్యాడనమాట. సో ఇంకా అక్కడ నుంచి వెళ్ళేసి ఇంకా ఇక్కడైతే ఎక్కడ ఏమేమి ఉన్నాయి మొత్తం మ్యాప్ ఉందన్నమాట. సో మ్యాప్ మ్యాప్ కూడా ఒకసారి ఒక పిక్ తీసేసుకొని స్టార్ట్ అయ్యాము. సో ఇక్కడ మా పిల్లలకి ఎంతో ఫేవరెట్ అయిన డైనోసర్ అనమాట. సో డైనోసర్ టాయ్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. సో వాళ్ళైతే సూపర్ ఎక్సైటెడ్. మా జున్ను అయితే దగ్గరికి వెళ్దాం దగ్గరికి వెళ్దాం అని అయితే చెప్పాడు. సో అటు సైడ్ ఏం లేదు, ఇక్కడికి వెళ్దాం అనేసి మా వారైతే ఇటు సైడ్కి తీసుకొచ్చారు. వీడైతే ఎత్తుకొని చూపించు మమ్మీ అని అయితే ఎత్తుకోమన్నాడు అనమాట. సో అటు సైడ్ నుంచి వచ్చేసాము. ఇంకా ఇటు సైడ్ వస్తే ఇక్కడ మంకీస్ ఉన్నాయి, చిన్న చిన్న మంకీస్. మా జున్నుకి మంకీస్ అంటే చాలా చాలా ఇష్టం అనమాట. సో వీడైతే ఫుల్ హ్యాపీ, మంకీ రా నేను క్యాచ్ పట్టుకుంటా అంటున్నాడు అనమాట. అక్కడ త్రీ మంకీస్ ఉన్నాయి. వాడు baby monkey and mummy monkey ఉంది అని చూస్తున్నాడు. డాడీ మమ్ మంకీ కోసం వెతుకుతున్నాడు అనమాట. అది పైన ఉంది అనేసి చూపిస్తూ ఉన్నాడు. సో ఫుల్ హ్యాపీ వీళ్ళైతే. ఇంకా ఇక్కడ ఇలాంటి వెహికల్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఇక్కడ టైగర్ చూడండి ఎంత దగ్గరలో తిరుగుతుంది. అసలు రియల్గా టైగర్స్ చూడడం అంటే వామ్మో పిచ్చ భయము. ఇంకా ఇక్కడ టైగర్ వచ్చేసేసి స్విమ్ చేస్తుంది అనమాట. ఎంత కోపంగా చూస్తుంది అంటే అది ఇంకా ఇలా చూస్తుంది అనమాట. చూడండి దాన్ని మీరే, కళ్ళు ఇలా దగ్గరగా ఇలా పెట్టుకొని ఇలా చూస్తూ ఉంది. ఇక్కడ ఇంకొక టైగర్ వస్తుంది, కొట్టుకుంటే ఏమో అనుకున్నాం కానేసి అది దాన్ని అసలు పట్టించుకొని కూడా పట్టించుకోలేదు, వెళ్ళిపోయింది. సో ఇంకా వీళ్ళందరికీ టైగర్స్కి, లయన్స్కి, మంకీస్కి అందరికీ బాయ్ చెప్పి మేమైతే ఇంకా ఇంటికి బయలుదేరదాం అనేసి వచ్చేస్తూ ఉన్నాం అనమాట. సో ఇంకా ఫుల్ హ్యాపీ. ఇంకా ఎగ్జిట్ ఎగ్జిట్ బోర్డు దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇటు సైడ్ నుంచి ఎగ్జిట్ అయిపోతున్నాం. ఇంకా పిల్లలకైతే ఇక్కడ వాడు మా జున్ను అయితే ఫుల్ టాయ్స్ కొనియండి అని ఏడిపిస్తూ ఉంటే వాళ్ళ డాడీ ఇంకా కొనిచ్చాడనమాట. వాడికి అవెంజర్స్ అంటే పిచ్చ ఇష్టము. సో అదైతే తీసుకున్నాడు. ఇక్కడ హల్క్ది హల్క్ మాస్క్ తీసుకున్నాడు. సో వాడు హల్క్ది తీసుకున్నాడు కదా, ఇక్కడ బలూన్స్ది అలా చేస్తూ ఉంటే ఈ హల్క్ వద్దంట వాడికి, బలూన్స్ కావాలంట. లేదురా అది బాగుండదు, ఒకసారి ట్రై చేయి, ఇది వేసుకో కొన్నావు కదా అని ఏదోలా అలా బతిమలాడి బతిమలాడి అయితే మొత్తానికైతే ఒప్పించాను. సో వీడైతే ఇది వేసుకొని వాళ్ళ అక్కకు చూపిద్దాం పదరా అని తీసుకొని వచ్చేసాను అనమాట. అక్కడ నుంచి ఆ బలూన్ షాప్ దగ్గర నుంచి వాళ్ళ డాడీ అండ్ వాళ్ళ అక్క ఇద్దరు ముందు వెళ్తుంటే అక్కడికి తీసుకొచ్చాను. ఇంకా అదే మాస్క్ తీసి వాళ్ళ అక్కకైతే ఇచ్చాడు. వాళ్ళ అక్క ఇలా యాక్టింగ్ చేస్తుంటే వాడైతే డిషుమ్ డిషుమ్ అని అంటున్నాడు అనమాట. పిల్లలైతే ఇలా మస్తు ఎంజాయ్ చేశారు. ఈ ట్రిప్ అయితే చాలా హ్యాపీగా గడిచింది. సో ఇదండి ఇవాల్టి వీడియో. నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.